లోకానికి వచ్చిన మనిషి మరణంతోన ఏదో ఒక లోకానికి వెళ్ళాలండి. పుట్టుక మరణాలు ఉన్న ఈ సిన్ని జీవితమే మానవ జీవితం. పుట్టుకతోన ఈ లోకానికి వచ్చామండి, అలాగే మరణంతోన ఈ లోకం విడిచి వెళ్ళాలండి. పుట్టుక మరణాలు ఉన్న ఈ సిన్ని జీవితమే మానవ జీవితం. కొంతమంది ఈ లోకానికి 60 సంవత్సరాలు, అలాగే 70 సంవత్సరాలు, కొంతమంది 30 సంవత్సరాలు ఈ జీవితం అండి. ఈ చిన్న జీవితంలోనే మనిషి ఆ మోక్షంలో ఉన్న దేవుణ్ణి తెలుసుకోవాలండి. కానీ ఈ లోకంలో వచ్చి ఏమీ తేలేదండి మనము ఈ లోకానికి. అలాగే మనము కొంతకాలం బ్రతికి మనము ఏమీ తీసుకెళ్ళాము. కానీ అవడారి మళ్ళీ అందరూ జరాబు కానీ బ్రతికేతుండే ఈ ప్రకృతిలో ఉన్న వాటిని అనుభవించేతబే, తర్వాత పండించేతబే, తెంతుబే. కానీ ఇవి బోతు తీయైతే అనేసుకొని మన ఆలోచించేయండి. కానీ ఇక్కడ అత్యాయతం అనేది ఒక్కడే దేవుడు. ఈ మనం చూస్తూ ఉంటే ప్రకృతిలోన సూర్యుడు ఒక్కడే, అలాగే చంద్రుడు కూడా ఒక్కడే, అలాగే దేవుడు కూడా ఒక్కడే. ఈ ప్రపంచానికి, ఈ ప్రపంచంలో ఒక్కడే సూర్యుడు కాంతినిస్తుంది. అలాగే రాత్రి కూడా చంద్రుడు ఒక్కడే. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ మళ్ళీ అంతా ఆ దేవుడు ఒక్కడే. కానీ మనమంతా ఆ దేవుని తెలుసుకోలేకపోతున్నాడండి మనిషి. ఈ లోకానికి వచ్చి ఏం తినాలి, ఏం సంపాదించాలి, నా పిల్లలకి ఏం ఆస్తి సంపాదించాలి, ఎంత భూములు సంపాదించాలి అని ఆలోచించిస్తున్నావు. కానీ నేను చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానని మనిషి ఆలోచించట్లేదండి. నువ్వు ఎంత సంపాదించినా నువ్వు ఏమి తీసుకెళ్ళావండి. సిల్లి గవ్వ కూడా తీసుకెళ్ళామంటారు కదా పెద్దలు. ఎంత సంపాదించినా కూడా జీనా పంగండి. కానీ ఇంక కీలిన తర్వాత వంతు చేరితే అని మనిషి అర్థం చేసుకోవట్లేదు, తెలుసుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి ఎలాగైతే పుడతామో అలాగే మరణం కూడా ఉందండి. ఈ మరణం లోపే ఆ దేవుని తెలుసుకోవాలి. పుట్టాము, అలాగే ఈ బంధువులన్నీ ప్రేమలన్నీ అనుభవిస్తున్నాము. కానీ ఈ బంధువుల ప్రేమను ఇచ్చింది ఎవరు? దేవుడే అండి. ఈ తల్లిదండ్రుల ప్రేమను, భార్య ప్రేమను, బంధువుల ప్రేమను ఎవరిచ్చారంటే దేవుడిచ్చాడు. ఈ దేవుని తెలుసుకుంటావేమో అని ఈ బంధువుల ప్రేమను ఇచ్చాడు. కానీ ఆ బంధువుల ప్రేమను తెలుసుకున్నావు కానీ ఆ దేవుని ప్రేమను తెలుసుకోలేకపోయాడు. అలాగే దేవుని ప్రేమ తెలుసుకోలేదు అనేసుకుని దేవుడు ఒక మళ్ళా చూపించాలనుకున్నాడు. ఏంటంటే ప్రకృతిలో ఉన్న వాటిని రుచి చూసి తెలుసుకోవాలనుకున్నాడు. ప్రతిదీ ప్రపంచంలో ఎన్నో పండ్లు ఉన్నాయి, అరటి పళ్ళు, బత్తాయి పండు, నిమ్మకాయ, ఇలాగా ఎన్నో ప్రపంచంలో ఉన్నాయి పండ్లు. ఇవి మనం తింటే రుచులు వేరు, ఒక పండుకి ఒక్కొక్క రుచి అండి. ఈ పండ్ల ద్వారా అయినా ఇవి చేసింది ఎవరో అని తెలుసుకుంటామని దేవుడు ప్రతిదీ ఇస్తుంటే, కానీ మనిషి ఇవి ఎవరు చేశారని ఆలోచించట్లేదు.
కానీ ఇవన్నీ చేసింది ఎవరంటే దేవుడే. ఇవన్నీ కలుగ చేసింది దేవుడే. కానీ ఇవన్నీ మనం పంటలు పండించేసుకొని అమ్ముకుంటున్నాం, లాభాన్ని తెచ్చుకుంటున్నాం. కానీ ఇవరు ఎవరు చేశారు, ఈ కష్టమంతా నాదే అనుకుంటున్నాడు. కానీ మనం కాదండి. వర్షం ఇవ్వకపోతే పంట వస్తుందండి మనము? లేదండి. ఇప్పుడు జీడిపళ్ళు కొంతమంది కాసిన వాళ్ళు కాసారు, లేని వాళ్ళు లేదు. దేవుడు వర్షం ఇస్తేనే ఇవన్నీ పంటలు అండి. వర్షం లేకపోతే మన వరి కూడా మనకి పంట లేకపోతే ఎంత బాధ అండి. అలాగే దేవుడు మన వర్షాన్ని ఇస్తున్నాడు, వాతావరణాన్ని ప్రతిదీ ఇస్తున్నాడు. కానీ ఆ దేవుని తెలుసుకోలేకపోతున్నాడు. నా పిల్లలు మరలా నా దగ్గర రావాలని అనుకున్నాడండి దేవుడు. దేవుడు పరిశుద్ధుడు అండి. అలాగే తన పిల్లలు కూడా పరిశుద్ధం కావాలనుకున్నాడు దేవుడు. మళ్ళీ వాళ్ళే నాలాగే ఆడుకుని ఏ తప్పు చేయకుండా, ఏ తప్పుడు మాటలు మాట్లాడకుండా ఇంగి ఆడుకుని అని తల్లిదండ్రులు ఆశ ఉంటుందండి. ఏ తల్లిదండ్రులు అయినా నాలాగే ఉండాలి, నా పిల్లవాడు మంచిగా ఉండాలి, మంచిగా బ్రతకాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారండి. కానీ అలాగే దేవుడు కూడా అనుకున్నాడు. దేవుడు పరమాత్మ, ఆ దేవుడు కూడా అనుకున్నాడు, నాలాగే నా పిల్లలు ఈ భూమి మీద పరిశుద్ధంగా నిర్దోషులుగా ఏ తప్పు చేయకుండా బ్రతకాలని కోరుకున్నాడు. కానీ అలా బ్రతుకుతున్నాడా సమాజంలో చూడండి. దొంగతనం గాను, వ్యభిచారులు గాను, తల్లిదండ్రులకి కొట్టేవారు గాను ఇలా బ్రతుకుతున్నారు. తల్లిదండ్రుల మాట వినకుండా బ్రతుకుతున్నారండి. దేవుడు కూడా బాధపడుతున్నాడండి. మరలా నా పిల్లలు నా దగ్గర రావాలని కోరుకున్నాడు దేవుడు. స్వర్గానికి నా దగ్గర మళ్ళీ రావాలని కోరుకున్నాడు. కానీ దేవుడు ఉండే లోకానికి చేరట్లేదు, స్వర్గానికని. మన పిల్లవాడే ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు అనుకో, సాయంకాలం వరకు ఎదురు చూస్తాం, నా పిల్లవాడు ఏమైపోయాడు, ఇంతవరకు రాలేదు అని తల్లిదండ్రులు బాధపడతారండి. అలాగే దేవుడు కూడా నా దగ్గర పరలోకానికి రావాలి అని కోరుకున్నాడండి. కానీ దేవుడు ఉండే లోకానికి చేరట్లేదు, పరలోకానికి. అందుకే ఎక్కడి ఇంటికి వెళ్ళిపోతున్నారు? మరణం తర్వాత మరో లోకానికి వెళ్ళిపోతున్నాడు. చచ్చిపోయిన తర్వాత మరో లోకానికి వెళ్ళిపోతున్నాడు అని. ఇంటికి ఎక్కడ అంటే నరక లోకానికి వెళ్ళిపోతున్నాడు. మనిషి పాపం చేసి నరక లోకానికి వెళ్ళిపోతున్నాడు. అందుకే అక్కడ ఏముందని ఆలోచిస్తే అగ్ని ఆరుదు, ఆత్మ చావుదండి. అక్కడ బగబగా మండే అగ్నిగుండం అండి. ఈ రోజు చూస్తే 43 సెల్సియస్ అండి ఎండ. ఎండకి ప్రతి ఒక్కరు మధ్యాహ్నం అవుతాయి ఇంటి దగ్గర ఉంటారండి. ఎండకి బయటకు వస్తున్నారు పనికంటే రావట్లేదండి. ఈ ఇంత ఎండకి నువ్వు తట్టుకోలేనప్పుడు నరకం ఏం తట్టుకుంటావండి? అక్కడ ఆరని అగ్ని మంటలు, ఆత్మ చావదు. ఏమనుకుంటున్నారంటే ఈ శరీరము అనుకుంటున్నా, ఈ లోపల శరీరం లోపల ఆత్మ ఉంది. ఇప్పుడు మీరు చెప్తాను చనిపోయాడు అంటారు. వెళ్ళిపోయేది ఏంటి, అక్కడ ఉండేది ఏంటండి? వెళ్ళిపోయింది ఆత్మ, అక్కడ ఉండేది అంటే శరీరం. నువ్వు సమాజంలో చూస్తే నువ్వు ఆత్మ నీలో ఉంటేనే అందరికి కావాలి. నీ బంధువులకైనా, నీ కుటుంబీకులైనా, నీ భార్యకైనా, నీ బంధువులకైనా ప్రతి ఒక్కరు కావాలండి. నీకు ఆత్మ ఉంటేనే. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి నీకు అవసరం లేదు. మీరు అర్థం కావాలంటే ఇప్పుడు అరటి పండు తింటాం, ఆ లోపల గుజ్జు ఉంటుంది, బయట తొక్క. అలాగే ఈ దేహం లోపల ఒక ఆత్మ ఉంది. ఆత్మ ఉంటే నువ్వు అందరికి కావాలండి. ఈ ఆత్మ వెళ్ళిపోతే ఎవరికి అవసరం లేదు. అలాగే మనిషి మరణం తర్వాత మరో లోకానికి వెళ్ళాలి దేవుడి దగ్గర. అందుకే నా పిల్లలు మరలా నా దగ్గర చేర్చుకోవాలి, రావాలని కోరుకున్నాడు. కానీ మనిషి వెళ్ళట్లేదు, పాపం చేసి నరకానికి వెళ్ళిపోతుంది. బాధపడి ఒక సంకల్పాన్ని చేసుకున్నాడు. మన పిల్లవాడే బయటికి వెళ్తే తప్పు చేస్తే మరలా బుద్ధి చెప్పి కొట్టి అయినా మన ఇంటికి రప్పించుకుంటాము. అలాంటిది దేవుడు అండి. నిన్ను పుట్టించి గాలినిచ్చి భూమిలో ప్రతి అనుభవించమని అన్ని ఇచ్చిన దేవుడు మరలా నా దగ్గర రాకపోతే దేవుడికి ఎంత బాధ అండి. అందుకే నా పిల్లలు రప్పించుకోవాలని ఒక సంకల్పం చేసుకున్నాడు. ఏదంటే పరలోకము ఉన్న తన కుమారుణ్ణి యేసుక్రీస్తు ఈ భూమి మీద పంపించాడు. ఎందుకంటే మనము పాపం చేసి దేవుని దగ్గర చేరట్లేదు. అందుకే తన కుమారుణ్ణి ఈ భూమి మీద పంపించాడు మన కోసం, మన పాపాన్ని క్షమించి మరలా నా దగ్గర చేర్చాలనుకున్నాడు. అందుకే యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి 33.5 సంవత్సరాలు బ్రతికాడండి. ఇజ్రాయెల్ దేశంలో బెత్లెహేం అనే గ్రామంలో కన్య మరియాని జన్మించాడు. ఆయన పేరే యేసుక్రీస్తు. ఆయన ఏ పాపం చేయలేదు, పరిశుద్ధుడుగాను నిర్దోషులు బ్రతికాడు. బ్రతికి చివరికి మన కొరకు ప్రాణం పెట్టాడండి. మన కోసం ఎవరికైనా ప్రాణం పెట్టగలడా? పెట్టలేరండి. మన కుటుంబీకులే మన కోసం ప్రాణం పెట్టమంటే పెట్టరు, కానీ అవసరమైతే మనల్నే చంపేస్తారండి. అలాంటి వాళ్ళు మన వాళ్ళు. కానీ యేసుక్రీస్తు మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు. అలాగే ముందుగానే చెప్పాడు, నేను చనిపోయి తిరిగి లేస్తానని చెప్పాడండి. ఈ ప్రపంచంలో ఎంతమంది చూసినా చిన్నవారైనా పెద్దవారైనా చనిపోయి దిబ్బగా అయిపోయారండి. కానీ యేసుక్రీస్తు మాత్రమే సజీవంగా లేచి పరలోకానికి తిరిగి వెళ్ళాడండి. అలాగే మనమంతా ఈ భూమి మీద వచ్చాము, అలాగే మనం స్వర్గాన్ని చేరాలి. చావే ముగింపు అనుకున్నారు చాలా మంది తర్వాత, కానీ చావు ముగింపు కాదు అని చనిపోయి లేచి నిరూపించాడు. మన కోసం ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరి కొరకు రక్తాన్ని చిందించాడండి. మనము కాలుతో చేసిన పాపాల కొరకు తన కాలుకు మేకులు వేయబడ్డాయి. చేతితో చేసిన పాపాల కొరకు తన చేతికి మేకులు వేయబడ్డాయి. మనం చెడు ఆలోచన, చెడు తలంపుల ద్వారా మనం చేసిన పాపాల కొరకు తన మేకులు వేయబడ్డాయండి తలకి. ఎవరంటే నువ్వు నేను, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ మన కోసం అండి యేసుక్రీస్తు శిలువలో మరణించాడు. తన రక్తపు చివరి బొట్టు వరకు మన కోసం ప్రాణ త్యాగం చేశాడండి.
మనం పాపం లేని వాడే మన పాపాన్ని తీయగలడండి. పాపం ఉన్నవాడు మన పాపాన్ని క్షమించలేడు. అందుకే పరిశుద్ధంగా బ్రతికి మన పాపాన్ని క్షమించి తన శిలువలో మరణించి తిరిగి లేచాడండి. ఆయన కానీ యేసుక్రీస్తు నువ్వు నమ్మితే, విశ్వసిస్తే స్వర్గానికి ఆయన ద్వారా చేరుకుంటావు. యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే పరలోకాన్ని మోక్షం తండ్రి దగ్గర చేరాలంటే ఈ ప్రాంతానికి ఎన్నో ద్వారా రావచ్చండి ఈ గ్రామానికి. అలాగే స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ద్వారానే స్వర్గాన్ని చేరుకుంటాము. యేసుక్రీస్తు నువ్వు విశ్వసిస్తే, నమ్మి బాప్తిసం పొందిన యెడల నువ్వు రక్షింపబడతావు. నీ ఆత్మకు రక్షణ, నీ పాపాలు క్షమించబడతాయండి. అలాగే ఇక్కడ మందిరం ఉంది, అక్కడ వెళ్ళండి, యేసుక్రీస్తు కొరకు తెలుసుకోండి, మీరు పరిశుద్ధంగా జీవించండి. అలాగే యేసుక్రీస్తు కూడా ఈ లోకాన్ని మరలా రెండోసారి రాబోతున్నాడండి. ముందుగానే యేసుక్రీస్తు రాక గురించి ముందుగానే చెప్పాడు. అక్కడక్కడ భూకంపాలు, సునామీలు. ఇప్పుడు చూడండి, ముంబై మొత్తం, దుబాయ్ మొత్తం ముంచేసిందండి. ఎందుకంటే పాపం వల్ల. అలాగే ఇప్పుడు ఢిల్లీలో వర్షాలు, కరువులు, అక్కడ చూసిన వాటర్ లేక మన ప్రాంతాలు చూడండి, కొన్ని ప్రాంతాలు వాటర్ లేదు, అక్కడక్కడ భూకంపాలు, సునామీలు. ఇంత ఎండ ఎందుకు కారణం అంటే, అప్పుడే ఎండ ఎప్పుడైనా చూసామా ఇంత ఎండ అంటే లేదండి. పాపం వల్ల వచ్చింది ఈ ఎండలు కూడా. ఎందుకంటే మనం ఇప్పుడు పరిశుద్ధంగా, నిర్దోషులుగా, మన శత్రువులను ప్రేమించి ఆకలి ఉన్నవారు ఆహారం ఇవ్వమన్నాడు, ప్రేమ చూపించమన్నాడు, నీ శత్రువును ప్రేమించమన్నాడు యేసుక్రీస్తు మాటలు. అలాగే పాటిస్తే, మీరు ఆయన కొరకు విశ్వసించి బ్రతికితే స్వర్గాన్ని చేరుకుంటాం. ముందుగానే చెప్పాడు యేసుక్రీస్తు, ఎవరైతే నా కొరకు పరిశుద్ధంగా బ్రతుకుతారో వాళ్ళు మరలా తిరిగి లేపుతానన్నాడండి. మనము మరలా లేపుతాడు ఆయన కొరకు బ్రతికితే గానీ. మరోసారి మనము యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మళ్ళా మనకి లేపి స్వర్గానికి తీసుకెళ్తారు. కనుక ఈ గ్రామంలో ఉన్నవారండి ప్రతి ఒక్కరూ, సంఘం ఉంది, ఇక్కడ సేవకులు వస్తున్నారు. సేవకుల మాట వినండి, సంఘానికి వెళ్ళండి. మీరు ఆ నరకానికి చేరుకుంటారో, ఆ స్వర్గానికి చేరుకుంటారో మీరే నిర్ణయించుకోండి. దీపం ముందుగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు పెద్దలు. అలాగే నీ ప్రాణం ముందుగానే యేసుక్రీస్తుని తెలుసుకో. ఇంతో నా మాటలు ముగిస్తున్నాను.